ఛాంపియన్స్ ట్రోఫీలో ఇవాళ మెగా హై వోల్టేజ్ క్లాష్ జరగబోతుంది. మధ్యాహ్నం 2:30కి దుబాయ్ వేదికగా ఆస్ట్రేలియాతో టీమిండియా సెమీఫైనల్కు రెడీ అయిపోయింది. వన్డే ప్రపంచ కప్ 2023లో మనం వాళ్ళ చేతిలో ఓడిపోయాం. సో ఆ ఓటమికి ఖచ్చితంగా రివెంజ్ తీర్చుకునేందుకు ఇది ఎగ్జాక్ట్ టైం అని చెప్పేసి అభిమానులందరూ అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఈ టోర్నమెంట్కి ముందు మన వాళ్ళు స్వదేశంలో ఇంగ్లాండ్ మీద 3-0తో గెలిచారు. అదే కాన్ఫిడెంట్తో వరుసగా బంగ్లాదేశ్, పాకిస్తాన్, న్యూజిలాండ్ మీద హ్యాట్రిక్ విజయాలు అందుకున్నారు. ఒక విధంగా టైటిల్ ఫేవరెట్లో మిగిలిన టీంల కంటే కూడా ఈ టోర్నమెంట్కి సంబంధించి మన వాళ్ళే ఫేవరెట్ ముందున్నారు. దాదాపుగా ఇంకా టైటిల్కు 2 అడుగుల దూరంలో ఉన్నారు. కానీ ఇప్పటివరకు మనకి ఈ 3 మ్యాచ్ల్లో పూర్తిగా వన్ సైడ్ విక్టరీలు సాధించింది టీమిండియా. ఈరోజు సెమీఫైనల్లో మాత్రం ఖచ్చితంగా ఒక హోరాహోరీ పోరు తప్పదనే చెప్పాలి. ఎందుకంటే అవతల ఉన్నది one day world cup champion Australia. ఆస్ట్రేలియాను మనం తేలిగ్గా తీసుకోలేని పరిస్థితి. ఎందుకంటే వరల్డ్ క్రికెట్లో టాప్ టీమ్స్గా ఇండియా ఎంత బలంగా ఉందో ఆస్ట్రేలియా కూడా అంతే బలంగా ఉంది. ఎస్పెషల్లీ ఆ జట్టులో నలుగురు సీనియర్ పేసర్లు కమ్మిన్స్ కానీ, స్టార్క్ కానీ, ఏదైతే స్టోనిస్ కానీ ఇలాంటి ప్లేయర్స్ లేకుండానే వాళ్ళు ఈ టోర్నమెంట్లో సెమీఫైనల్ వరకు దూసుకొచ్చారు. ఒక విధంగా కుర్రాళ్ళు కొంతమంది సీనియర్లతో ఆస్ట్రేలియా ఒక పటిష్టమైన బ్యాటింగ్ లైనప్ కానీ బౌలింగ్ లైనప్తో అద్భుతంగా దూసుకొచ్చిందనే చెప్పాలి. కానీ సెమీఫైనల్లో మనం చూసుకోవచ్చు ఖచ్చితంగా టీమిండియానే ఫేవరెట్గా భావిస్తున్నారు. ఎందుకంటే దుబాయ్ పిచ్ మీద మన నలుగురు స్పిన్నర్ల వ్యూహంతో దాదాపు ప్రతి మ్యాచ్లోనూ టీమిండియా పూర్తిగా డామినేట్ చేస్తుంది. స్పిన్ ఆడడంలో ఆస్ట్రేలియా కూడా బలహీనత ఉంది. సో ఒక విధంగా ఆస్ట్రేలియా బ్యాటర్లకి మన స్పిన్నర్లకి మధ్య జరగబోయే ఈ సమరం ఖచ్చితంగా ఒక ఎగ్జైటింగ్ కాంటెస్ట్గానే ఉండబోతుంది. ఛాంపియన్స్ ట్రోఫీలో ఓవరాల్గా ఆసీస్పై భారత్దే పైచేయిగా ఉంది. ఎందుకంటే గతంలో 4 మ్యాచ్లు ఆడే ఒక మ్యాచ్ రిజల్ట్ రాలేదు, 2 మ్యాచ్లు మనం గెలిచాం, ఒక మ్యాచ్ వాళ్ళు గెలిచారు. ఇక మన టీం కాంబినేషన్ విషయానికి వస్తే ఏదైతే న్యూజిలాండ్ మీద జరిగిన ఏదైతే ఆడిన టీంతోనే బరిలోకి దిగే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ షమి ఫిట్గా లేకుండా, ఎందుకంటే బ్యాటింగ్ చేస్తూ అతనికి త్రో విసిరినప్పుడు వెనక గాయమైంది. సో ఒకవేళ షమి ఫిట్గా లేకుండా, ఎందుకంటే న్యూజిలాండ్తో మ్యాచ్లో షమి 4 ఓవర్లే బౌలింగ్ చేశాడు. ఒకవేళ పూర్తిగా ఫిట్గా లేకుంటే మాత్రం హర్షిత్ రాణా లేదా హర్షదీప్ సింగ్కి ఛాన్స్ వస్తుంది. కానీ నలుగురు స్పిన్నర్లు మాత్రం ఖచ్చితంగా బరిలోకి దించే అవకాశాలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వరుణ్ చక్రవర్తి చూసుకున్నాం మనం, అతను T20 అరంగేట్రం ఎలా అయితే తను సక్సెస్ఫుల్గా చేశాడో వన్డేల్లో కూడా అద్భుతంగా రాణిస్తున్నాడు. ఎప్పుడు అవకాశం వచ్చినా తను పూర్తి స్థాయిలో 100కి 100% ప్రదర్శన ఇస్తున్న ఒక స్పిన్నర్గా వరుణ్ చక్రవర్తిని ఆల్రెడీ అందరికీ అభిమానులకి ముద్ర పడిపోయింది. సో ఖచ్చితంగా ఆస్ట్రేలియా మీద కూడా వరుణ్ చక్రవర్తే ఒక కీ ఫ్యాక్టర్, ఇండియాకి ఒక ఎక్స్ ఫ్యాక్టర్గా ఖచ్చితంగా మనం చెప్పుకోవాల్సింది. సో మీకు మిగిలిన బ్యాటింగ్ లైనప్లో మనకి రోహిత్ శర్మ, గిల్ అంటే న్యూజిలాండ్తో మ్యాచ్లో విఫలమైనప్పుడు కూడా శ్రేయస్ అయ్యర్ అండ్ కేఎల్ రాహుల్. శ్రేయస్ అయ్యర్ చూడొచ్చు మిడిల్ ఆర్డర్లో వన్డే ఫార్మేట్కి సంబంధించి మిడిల్ ఆర్డర్లో ఎంత కీలకమో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. పార్ట్నర్షిప్ బిల్డప్ చేయాలి ఒక భారీ స్కోర్ కావాలంటే, అది శ్రేయస్ అయ్యర్ రెగ్యులర్గా చేస్తున్నాడు. అలాగే మనకి ఫినిషింగ్లో మనం లాస్ట్ మ్యాచ్ చూసాం, ఏదైతే హార్దిక్ పాండ్యా కూడా ఆడాడు, ఈ రవీంద్ర జడేజా కూడా. అంటే మనకి టాప్ ఆర్డర్ ఫెయిల్ అయినా మిడిల్ ఆర్డర్లో కూడా ఎవరో ఒకరు బాధ్యత తీసుకుని ఆడడం ఒక ఖచ్చితంగా ఇండియాకు ఒక మేజర్ అప్పర్ హ్యాండ్గానే చెప్పుకోవాలి. సో ఇక విరాట్ కోహ్లీ నుంచి చాలామంది అభిమానులు, ఎందుకంటే ఆస్ట్రేలియా అంటేనే విరాట్ కోహ్లీకి ఒక తను ఆధిపత్యం కనబరిచేందుకు ఎప్పుడు రెడీగా ఉంటాడు పాకిస్తాన్ మీద, అలాగే ఆస్ట్రేలియా మీద. మనం ఆస్ట్రేలియా గడ్డ మీద కూడా చూసాం, అతనికి అద్భుతమైన ఫామ్ ఉంది, రికార్డు ఉంది. సో అదే కంటిన్యూ చేయాలి. ఎందుకంటే ఆల్రెడీ ఈ టోర్నమెంట్లో మనం చూసుకోవచ్చు పాకిస్తాన్ మీద ఎటువంటి ఇన్నింగ్స్ ఆడాడు. సో ఈ మ్యాచ్లో కూడా ఖచ్చితంగా కోహ్లీ నుంచి ఒక పెద్ద ఇన్నింగ్స్ని అభిమానులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇవాళ. అలాగే మిగిలిన లోయర్ ఆర్డర్ కూడా బ్యాటింగ్, బౌలింగ్ ఆర్డర్లో కూడా ఎటువంటి మార్పులు లేకపోతే కనుక ఖచ్చితంగా ఆస్ట్రేలియా బ్యాటర్లకి ఒక సవాల్గానే మన స్పిన్నర్ నుంచి ఎదుర్కోబోతుంది. ఎందుకంటే దుబాయ్ పిచ్ ఈ 3 మ్యాచ్ల్లో మన వాళ్ళు హైబ్రిడ్ మోడల్లో టోర్నమెంట్ కాబట్టి పాకిస్తాన్లో ఆడకుండా దుబాయ్లో ఆడుతున్నాం మనం. దుబాయ్ పిచ్ మీద పూర్తి అవగాహన ఉంది, మనం 3 మ్యాచ్ల్లోనే చూడొచ్చు. ఎవరికైనా పిచ్లోటే కొన్ని విమర్శలు వస్తున్నా రోహిత్ శర్మ దాని కౌంటర్ అటాక్ కూడా ఇచ్చాడు. సో మన స్పిన్ బలం, మన ఏదైతే ఎవరైనా ఏ టీం అయినా కూడా తమ బలంతోనే అవతల ప్రత్యర్థిని దెబ్బతీస్తారు. సో స్పిన్నర్లతోనే మరోసారి ఆస్ట్రేలియాని కనుక మనం ఇబ్బంది పెట్టగలగడం ఖచ్చితంగా ఒకవేళ ఖాయమైతే కనుక ఫైనల్కి అంటే టైటిల్కి మరో అడుగు దూరంలో నిలిచే అవకాశం ఉంది. ఇక దుబాయ్ పిచ్పై బ్యాటర్లకు అటు ఇండియా బ్యాటర్లు కూడా మనం లాస్ట్ మ్యాచ్లో చూసాం, శ్రేయస్ అయ్యర్ కానీ టాప్ ఆర్డర్ ఫెయిల్ అయింది. శ్రేయస్ అయ్యర్ మిగిలిన కేఎల్ రాహుల్ కానీ అక్షర్ పటేల్ కానీ వాళ్ళంత ఈజీగా పరుగులు చేయలేకపోయారు. లాస్ట్లో హార్దిక్ పాండ్యా కూడా బాల్ టు బాల్ కొట్టాడు. అంటే సింగిల్స్ రొటేట్ చేస్తూ అంటే భారీ షాట్లో పోకుండా ఆడగలిగితే ఖచ్చితంగా ఒక భారీ స్కోర్ అయితే ఈ పిచ్ మీద 250 to 280 వరకు ఈ స్కోర్ అయితే ఒక సేఫ్ స్కోర్ అని చెప్పేసి చాలామంది అంచనా వేస్తున్నారు. ఎందుకంటే న్యూజిలాండ్ కంటే కూడా ఆస్ట్రేలియాకి డీప్ బ్యాటింగ్ లైనప్ ఉంది కాబట్టి మనం చూసుకోవచ్చు. ఆస్ట్రేలియా జట్టులో షార్ట్ ఒక అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు అతను. మిగిలిన బౌలింగ్ అటాక్ని చూసుకున్న మ్యాక్స్వెల్ కానీ స్మిత్ కానీ లబూషేన్ కానీ వీళ్ళు ఎవరైతే ఒక అటాకింగ్ బ్యాటింగ్ ఆడగలరో వాళ్ళు ఒకవేళ క్లిక్ అయితే మాత్రం మళ్ళీ టీమిండియాకి ఇబ్బంది తప్పదు. ఒకవేళ షార్ట్ ఈ మ్యాచ్కి దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు కనిపిస్తుంది. సో ట్రావిస్ హెడ్ మీద ఎక్కువ బాధ్యత ఉండబోతుంది. అతను ఆల్రెడీ ఫామ్లో ఉన్నాడు, మంచి ఫామ్లో ఉన్నాడు. సో అతన్ని కంట్రోల్ చేయగలిగితే అలాగే స్మిత్ కానీ లబూషేన్ కానీ వీళ్ళని కూడా, ఎందుకంటే వన్డే బ్యాటింగ్లో పెర్ఫెక్ట్ బ్యాటర్లు వీళ్ళు వన్డే ఫార్మేట్లో. సో వాళ్ళు కూడా కంట్రోల్ చేయగలిగితే ఖచ్చితంగా ఈ మ్యాచ్లో టీమిండియా గెలిచి ఫైనల్కి వెళ్ళే అవకాశం అయితే ఖచ్చితంగా టీమిండియా ముందుంది. ఓవరాల్గా ఈ మ్యాచ్లో రివెంజ్ టైం 2023 వన్డే వరల్డ్ కప్కి రివెంజ్ తీర్చుకునేందుకు ఇదే మంచి అవకాశంగా చాలామంది ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. హోప్ఫుల్లీ రోహిత్ సేన ఖచ్చితంగా ఆస్ట్రేలియాను ఓడిస్తుందని కూడా వాళ్ళు ఎదురు చూస్తున్నారు.